గతి కంటే పడిపోయిన పిండం గతి మేలు.
పడిపోయిన పిండము యొక్క గతి మేలని.
ఇదే చాలామంది అబార్షన్లో చాలా ఆత్మలు నశించిపోతూ ఉన్నాయి. పడిపోయిన పిండం గతి మేలు. దేవుడు ఈరోజు మనకు ఒక రూపాన్ని ఇచ్చాడు, ఒక శరీరాన్ని ఇచ్చాడు. ఈ శరీరాన్ని దేవుని వైపుకు మనం మలుచుకోవాలి. దేవుని బిడ్డలారా, అలా లేనట్లయితే దీనికంటే పడిపోయిన పిండం గతి మేలు. నీకు 100 ఏళ్ళు బతికినా, 70 ఏళ్ళు బ్రతికినా, నీవు ఎంతోమంది పిల్లల్ని కనినా, ఒక పిల్లవాడిని అమెరికా, ఒక పిల్లవాడిని ఆస్ట్రేలియా పంపించినా, లేకపోతే ఎంత ఉన్నతమైన స్థితిలోనికి ఎదిగినా, నీవు సరైనటువంటి విధంగా ఈ శరీరాన్ని నీవు ఉంచుకోకపోతే నీకంటే పడిపోయిన పిండం గతి మేలు. దానికి తీర్పు ఉండదు, న్యాయ తీర్పు. పడిపోయినటువంటి పిండం దానికి న్యాయ తీర్పు ఉండదు, కానీ ఆత్మ అయితే ఉంటుంది. దానికి ఆత్మ పరలోకానికి పోతుంది. అందుకని ఇక్కడ సొలొమోను జ్ఞాని అంటున్నాడు, నీకంటే పడిపోయినటువంటి పిండం గతి మేలు.